జయ గురుదత్త. అష్టమాధ్యాయ మహిమ. దానాలు పట్టరాదు. పూర్వం దక్షిణ సముద్ర తీర ప్రాంతంలో ఆమంతకపురము అనే గ్రామం ఉండేది. అక్కడ భావశర్మ అనే బ్రాహ్మణ యువకుడు ఒకడు వేదశాస్త్రాలన్నీ చదువుకుని కూడా వ్యసనాల పాలై ఘోరాతి ఘోరమైన పాపిష్ఠి జీవితం గడుపుతూ ఉండేవాడు. అతడు చేయని పాపం లేదు అన్నట్లుగా ఉండేది అతడి పద్ధతి. అలా జీవించి జీవించి అతడు ఆ ఊరిలోనే మరణించి రకరకాల నరకయాతలను అనుభవించి మళ్ళీ తిరిగి పుట్టేటప్పుడు మానవ జన్మ ఎత్తేందుకు కావలసిన పుణ్యశేషం లేకపోవటం వల్ల ఆ గ్రామానికి దగ్గరలోనే ఒక తాడి చెట్టై పుట్టాడు. చెట్లుగా ఉన్న జీవులకు కూడా కొంచెం తక్కువ మోతాదులో పంచేంద్రియ జ్ఞానాలు ఉంటాయి. అయితే ఇతడు పూర్వజన్మలో వేదశాస్త్రాధ్యయనం చేసినవాడు కనుక తాడి చెట్టుగా ఉన్నప్పుడు అతడికి ఈ జ్ఞానం ఒక వీసమంత ఎక్కువ ఉండేది. అయితే మాత్రం ఏం చేయగలడు? ఎండ వాన సహించుకుంటూ అలాగే జీవిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున ఆ తాడి చెట్టు క్రిందకి ఇద్దరు పిశాచ జీవులు వచ్చారు. వారిద్దరూ దంపతులే. వీళ్లకు ఈ పిశాచ జన్మ ఎందుకు వచ్చింది అంటే వీళ్ళ చరిత్ర భావశర్మ చరిత్ర కంటే హీనమైనది. అదేమిటంటే పూర్వజన్మలో వీరిద్దరూ బ్రాహ్మణ దంపతులే. అప్పుడు వారి పేర్లు కుశబలుడు, కుమతి అని. ఈ కుశబలుడు వేద వేదాంగాలన్నీ అభ్యాసం చేసిన వాడే అయినా సభలలో రాణించే గుణం లేకపోవటం వల్ల సంపాదన పరుడు కాలేకపోయాడు. అతడి భార్య కుమతికి అంతులేని ధనాశ. అందువల్ల ఆమె భర్తను ఏదో రకంగా బాగా డబ్బు సంపాదించమని తెగ పోరుతూ ఉండేది. ఆ పోరు తట్టుకోలేక అతడు క్రమంగా దానాలు పుచ్చుకోవటంలోకి దిగాడు. దారిద్ర్య బాధ తగ్గిపోయిన కొద్దీ దానాలు పుచ్చుకోవటం మీద ఉండే అభిరుచి ఆ దంపతులిద్దరికీ పెచ్చు పెరిగిపోయింది. దానివల్ల కుశబలుడు మామూలు దానాల్లోంచి శనిదానాలు పుచ్చుకోవటంలోకి, అక్కడి నుంచి శవాల మీద ద్రవ్యాల దానం పుచ్చుకోవటంలోకి, చివరికి దున్నపోతు దానాలను పుచ్చుకోవటంలోకి కూడా దిగజారిపోయాడు. అతడి భార్య కుమతి కూడా ఇలాంటి దానాలే పుచ్చుకుంటూ ఉండేది. దీనివల్ల వారి ఇద్దరి సంపద బాగా పెరిగిపోయింది. వారు చాలా దీర్ఘకాలం జీవించారు. అందువల్ల దానాలు పుచ్చుకుంటే ఏమీ తప్పులేదు, మేము అభివృద్ధిగానే ఉన్నాం కదా అని వారు వాదిస్తూ ఉండేవారు. కానీ చిత్రం ఏమిటంటే వారిద్దరూ మరణించినాక వారికి నరకలోకంలో కూడా స్థానం దొరకలేదు. వారిద్దరూ పిశాచాలే గాలిలో తేలుతూ అంతులేని ఆకలితో ఒళ్ళంతా కాలిపోతున్న మంటలతో నీచాతి నీచంగా జీవిస్తూ మానసికంగా దుర్బలులైన వారు దొరికినప్పుడు వారిని ఆవహిస్తూ దాని ద్వారా ఎంతో కొంత చల్లదనాన్ని, దానికి మించిన పాపాన్ని పోగు చేసుకుంటూ మళ్ళీ జంటగానే జీవిస్తున్నారు. అలా గాలిలో తేలిపోతూ జీవించే ఆ జీవులు ఈనాడు అనుకోకుండా ఈ తాడి చెట్టు క్రిందకి చేరారు. ఎండ తీవ్రంగా ఉంది. చుట్టుప్రక్కలలో పెద్ద చెట్లు లేవు. ఉన్నంతలో ఈ తాడి చెట్టు నీడే గొప్ప నీడలాగా తోచింది ఆ పిశాచ దంపతులకు. వారిద్దరూ అక్కడ కూర్చుని కాసేపు సేద తీరారు. తాడి చెట్టుగా ఉన్న భావశర్మ వీళ్ళని గమనిస్తున్నాడు. వీళ్ళు తనకు తెలిసిన వాళ్లే, ఇప్పుడు పిశాచాలయ్యారన్నమాట.
వీళ్ళిద్దరికీ తనకు మళ్ళే వ్యసనాలు లేవు, తనకు మళ్ళే మహాపాపాలు చేయలేదు. వీరికి ఈ నీచాతి నీచమైన పిశాచ జన్మ ఎలా వచ్చిందబ్బా అని భావశర్మ ఆశ్చర్యపోతున్నాడు. ఇంతలో పిశాచ దంపతులు కొంచెం సేదతీరి కబుర్లలో పడ్డారు. వారి సంభాషణ సంస్కృత భాషలో ఇలా సాగింది. ఏమండి, మనం ఏ పాపాలు చేయలేదు కదా, మనకు ఇలాంటి కష్టాలు పట్టుకున్నాయేమిటి? భర్త, మనం చెయ్యకపోయినా ఇతరుల పాపాలు నెత్తిన వేసుకున్నాం కదా. భార్య, అదేలాగా? భర్త, ఉచ్చ నీచాలు లేకుండా దానాలు పుచ్చుకున్నాం కదా. భార్య, అందులో మోసమేముంది? భర్త, మోసం కాదు, స్వయంకృతాపరాధం. దానాలు ఇచ్చేవారు ఎందుకు ఇస్తారు? వారి పాపాలు పోయేటందుకే ఇస్తారు. ఆ మాట తెలిసి కూడా నేను ఘోరాతి ఘోరమైన దానాలు పుచ్చుకున్నాను. అలా పుచ్చుకోమని నువ్వే నన్ను ప్రోత్సహించావు, చంపుకు తిన్నావు. అందుకే నేను పుచ్చుకున్న పాపాలలో నీకు కూడా సగభాగం వచ్చింది. ఎందరెందరి పాపాలో నెత్తిన వేసుకున్నాం గనుక మనకు కనీసం నరకలోక ప్రవేశం కూడా లభించలేదు. దహించుకుపోతున్న శవాలలోంచి పిశాచ జన్మను పొందాము. అందుకని ఆ శవదహన సమయంలోని ఒళ్ళు మంటలు చల్లారక, ఆకలి దప్పులు తీరక, ఆశలు చావక అల్లాడిపోతున్నాం. భార్య, దానాలు పుచ్చుకోవటంలో ఇంత ప్రమాదం ఉందని నాకు తెలియదు. భర్త, నాకు తెలిసినా నీ మాటలకి లొంగిపోయా కదా, అందుకే ఇద్దరం అనుభవిస్తున్నాము. భార్య, జరిగిందేదో జరిగిపోయింది. మనిద్దరి నెత్తి మీద కొండల్లాగా పాపాలు పెరిగిపోయాయి. ఇప్పుడు బయటపడే మార్గం ఏమిటో ఆలోచించండి. భర్త, కొత్తగా ఆలోచించేందుకేముంది? బ్రహ్మజ్ఞానం సంపాదించాలి, అధ్యాత్మ విద్యా సాధన చేయాలి, మంచి కర్మలు ఆచరించాలి. ఈ మాటలు వినేసరికి పిశాచపత్ని ఒకంత ఆశ్చర్యంగా చూస్తూ, కొత్త కొత్త మాటలు ప్రయోగిస్తున్నారే. కిం తద్ బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ. బ్రహ్మ అంటే ఏమిటి? అధ్యాత్మం అంటే ఏమిటి? కర్మ అంటే ఏమిటి? ఓ పురుషశ్రేష్ఠ అని అప్రయత్నంగా అనేసింది. ఈ మాటలు వినేసరికి ఇటు పిశాచ భర్త, అటు తాళవృక్ష రూపంలో ఉన్న భావశర్మ ఇద్దరు ఉలిక్కిపడ్డారు. ఇద్దరికీ పూర్వజన్మ స్మృతులేవో కదిలినట్లయింది. వెంటనే కుశబలుడు కిం తద్ బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అనే వాక్యాన్ని ఒకటికి 10 సార్లు బిగ్గరగా పునరుక్తి చేశాడు. అది విన్న కుమతి కూడా అదే వాక్యాన్ని మళ్ళీ మళ్ళీ ఉచ్చరించింది. ఈ విషయం గమనిస్తున్న భావశర్మ అదే వాక్యాన్ని లోపలే పునశ్చరణ చేసుకుంటూ, ఇది bhagavadgita లో 8వ అధ్యాయంలో మొదటి శ్లోకంలో మొదటి భాగము. దీన్ని వీళ్ళు అప్రయత్నంగానే మంత్రజపం చేసినట్లు జపం చేస్తున్నారు. ఇలా అరకొర వాక్యాలు జపం చేస్తే ఏమి వస్తుంది అనుకున్నాడు. అదేం చిత్రమో గాని పిశాచ దంపతులు ఆ వాక్య జపం ఆపనే లేదు. అలా కొంతసేపు జపం చేసేసరికి ఆ పిశాచ దంపతులకు పూర్వజన్మలోని మానవ దంపతుల ఆకారాలు వచ్చేశాయి. అయినా సరే వారు ఆ జపం ఆపలేదు. అలా జపం కొనసాగించగా కొనసాగించగా వారి ఎదుట ఒక దేవతా విమానం దిగింది. దానిలోంచి ఒక దేవదూత బయటకు వచ్చి కుమతి కుశబల దంపతులను ఆహ్వానించి విమానంలో ఎక్కించి దేవలోకానికి తీసుకుపోయాడు. ఇదంతా గమనిస్తున్న భావశర్మ జీవుడు ఆశ్చర్యపోతూ, అరెరే, అరకొర వాక్యాల జపాల వల్ల ప్రయోజనం ఏమిటి అని అనుకున్నాను.
bhagavadgita అష్టమాధ్యాయంలోని ప్రథమ శ్లోక ప్రథమ భాగానికే ఇంత మహిమ ఉన్నదా? నరకలోకానికి కూడా పనికిరాని పిశాచ జీవులను స్వర్గలోకానికి చేరుస్తోందా? నేను జపిస్తే ఏమవుతుంది? ఈ కుశబలుడంతటి తీవ్ర పాపం నాకు లేదు. పైగా నా పాపంలో చాలా భాగం నరకలోకంలోనే ప్రక్షాళన అయిపోయింది. కనుక ఇక దీన్ని ఆపను. ఇలా అనుకుని ఆ భావశర్మ జీవుడు లోపలి ఆ వాక్యాన్ని అనేకసార్లు జపం చేశాడు. ఇలా కొంతసేపు జపం చేసేసరికి భావశర్మకు పూర్వపు బ్రాహ్మణ శరీరం మళ్ళీ వచ్చేసింది. దానితో పూర్వస్మృతి కూడా పరిపూర్ణంగా వచ్చింది. అందువల్ల అతడు వెంటనే అక్కడి నుంచి బయలుదేరి సరాసరి కాశీక్షేత్రానికి వెళ్ళిపోయి అక్కడి గంగా తీరంలో కూర్చుని శ్రీహరిని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. వైకుంఠలోకంలో ఉండి అది గమనించిన శ్రీహరి ఇతడికి ఏ రకమైన ఫలితం ప్రసాదిద్దామా అని ఆలోచనలో పడ్డాడు. అది గమనించిన లక్ష్మీదేవినాథ, ఇదేమిటి, ఎప్పుడూ లేని దీర్ఘాలోచనలో పడ్డారేమిటి అని అడిగింది. శ్రీహరి నవ్వుతూ, దేవి, ఏమీ లేదు. ఈ భావశర్మ అష్టమాధ్యాయ ప్రథమ శ్లోక ప్రథమార్థ జప ఫలితం వల్ల కాశీక్షేత్రంలోకి వచ్చి శ్రీహరి జపం చేస్తున్నాడు. అష్టమాధ్యాయ ప్రథమ వాక్య ప్రథమ భాగానికే ఇంతటి మహిమ ఉంటే అష్టమాధ్యాయం మొత్తానికి ఎంత మహిమ ఉంటుందా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. లక్ష్మీదేవి నవ్వుతూ, అనంతాన్ని ఎన్ని ముక్కలు చేసినా అనంతమే వస్తుంది కదా స్వామి అన్నది. శ్రీహరి అవునవును అంటూ కదిలి వెళ్ళి భావశర్మకు ప్రత్యక్షమై సాక్షాత్తుగా మోక్షాన్ని ప్రసాదించేశాడు. ఈ వృత్తాంతం మొత్తాన్ని పరమేశ్వరుడు ద్వారా విన్న పార్వతీదేవి ఆశ్చర్యపోతూ, ఆహా, bhagavadgita అష్టమాధ్యాయానికి ఎంతటి మహోన్నతమైన మహిమ ఉన్నదో కదా అంటూ పరమేశ్వరుడికి నమస్కరించింది. పద్మపురాణాంతర్గతమైన అష్టమాధ్యాయ మహాత్మ్యం సమాప్తం. ఇతత్ఫలం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. స్వస్తి.